నంద్యాల జిల్లా సాగరమరి మండలం మూడురాళ్లపల్లి రక్క అంబాపురం నందు శ్రీ అభియాంజనేయ స్వామి వారి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరుచితమవుతూ నిర్వహించినటువంటి ఈ యొక్క న్యూకాలిగే విభాగంలో మొదటి బహుమతిని కాసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాల కళ్యాణ్ మెమోరియల్ గారు మధ్యకాల ముప్పాల నాగలప్పులపాడు మండల ప్రకాశం జిల్లా వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగాయి మొదటి బహుమతిని కాసూలు చేసుకున్నాయి పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతులు కాసూలు చేసుకున్నాయి రెండవ బహుమతిని శ్రీ స్వామి ఆశీస్సులతో ఎం అక్షలారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం లింగాల మండల నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు మూడు వేల ఏడు వందల రెండవ పదకొండుల దూరాన్ని లాగి రెండవతి నలభై ఏడు రూపాయలు కవసం చేసుకున్నాయి మూడవ మతి కొమిడి చంద్రబాబు రెడ్డి గారు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో గొర్రపల్లి గ్రామం తోవారి మండల కడప జిల్లా వారు మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు రోగుల నాలుగంగుల దూరాన్ని లాగి ముప్పై ఏడు రూపాయలు కవసం చేసుకున్నాయి నాలుగవ మతి ముండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు శ్రీ గొరప్పస్వామి ఆశీసులతో జమ్ములమడుగు జమ్మలపల్లి మండలం కడప జిల్లా గారు చెన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వాళ్ళ జటా మూడు వేల ఆరు వందల ఒక్క అడుగు రెండు అంగుల దూరాన్ని లాగి నాలుగవ ఇరవై ఏడు రూపాయలు కాసులు చేసుకున్నాయి శ్రీ రామతీర్థం పుటాలతో రాజమండ్రి శానికారెడ్డి గారు సభారెడ్డి గారు పాలూరు గ్రామం పెద్దమోడి మల్ల కడప జిల్లా జట మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో ముమితి పదిహేడు రూపాయలు కాసులు చేసుకున్నాయి ఆరవ మంది మామిల్ల సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్ల మల్ల కడప జిల్లా వాళ్ళ జట మూడు వేల రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆరవమతిని ఎనిమిది వేల రూపాయలు కాసం చేసుకున్నాయి ఏడవమతి ఎడపూసి సెకరెడ్డి గారు శ్రీనివాస్పురం పెళ్లి మండల గడప జిల్లా జట్ట రెండు వేల ఆరు వందల ఇరవై మూడు అడుగుల రెండు రంగుల దూరాన్ని లాగి ఏడవమతి ఆరు వేల రూపాయలు కాసంపు చేసుకున్నాయి ఎనిమిదవ మిగకుల పవన్ గారు దీపగుండ్ర గ్రామం గోస్వారం నంద్యాల జిల్లా జట్ట రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది అడుగుల తొమ్మిది రంగుల దూరాన్ని లాగి ఎనిమిదవతి ఐదు వేల రూపాయలు కౌసం చేసుకున్నాయి హుస్సేన్జీ గారు అప్పలపల్లి రుద్రవరి జిల్లా రంగనాయకులు గారు రంగారెడ్డిపల్లి నంగేళ జిల్లా నాలుగు వందల పదహారు దూరాన్ని నాలుగు వేల రూపాయలు కౌస్ చేసుకున్నాయి మల్యాల డోన్ మహిళా నంగేళు రెండు వేల నాలుగు వందల పదమూడు పద బహతి మూడు వేల రూపాయలు కాసం చేసుకున్నాయి డాక్టర్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బహుమతులు సాధించిన అనుజెత్తలు ఐక దాతలందరికీ కూడా గుడి ప్రాంగణం దగ్గరికి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చెప్తున్నారు